నాయకుడు కామ్రేడ్ ఏ. బి బర్ధన్ గారి 9వ వర్ధంతి సందర్భంగా ఈరోజు వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా ఖమ్మం జిల్లా పార్టీ కార్యాలయంలో నివాళులర్పించడం జరిగింది. కామ్రేడ్ బర్ధన్ గారు విద్యార్థి దశ నుంచే వామపక్ష ఉద్యమం వైపుకు ఆకర్షితులై ఉన్నత విద్య చదివినా కూడా కమ్యూనిస్ట్ ఉద్యమం పట్ల కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని నమ్మి కమ్యూనిస్ట్ పార్టీని ముఖ్యంగా కార్మిక ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసి అనేక కార్మిక పోరాటాలకు నాయకత్వం వహించి ఆయన ఈ దేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని, కార్మిక ఉద్యమాన్ని నిర్మించడంలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు. ముఖ్యంగా మతోన్మాదానికి వ్యతిరేకంగా ఆయన అనేక సార్లు మతోన్మాద ప్రమాదాల గురించి ఆనాడే వివరించాడు. మతోన్మాదానికి వ్యతిరేకంగా లౌకిక ప్రజాస్వామిక శక్తులందరూ కూడా ఐక్యం కావాలని చెప్పేసి ఆయన చివరి వరకు కూడా ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలోనే యూపీఏ ప్రభుత్వం ఏర్పడటంలో, ఆ తర్వాత మతోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజాస్వామిక లౌకిక శక్తులు సమీకరించడంలో ఆయన ప్రధానమైనటువంటి కీలకమైన పాత్ర పోషించాడు. ఈ దేశంలో కార్మిక ఉద్యమానికి ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసి అనేక కార్మిక పోరాటాలకు నాయకత్వం వహించి కార్మికుల హక్కుల సాధనలో కూడా బర్ధన్ గారు క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించాడు. ముఖ్యంగా కమ్యూనిస్ట్ ఉద్యమం చీలిక తర్వాత కమ్యూనిస్ట్ పార్టీకి పార్టీ ప్రోగ్రామ్ని తయారు చేసే దాంట్లో కూడా కామ్రేడ్ బర్ధన్ గారు పాండిచ్చేరి మహాసభలో ఆ ప్రోగ్రాంను పెట్టి మహాసభ ఆమోదింపజేయడంలో, దాన్ని రూపకల్పనలో కూడా బర్ధన్ గారు క్రియాశీలకమైన పాత్ర పోషించాడు. ఆయన బర్ధన్ గారి మరణం తీరని లోటైనప్పటికీ ఆయన ఏ ఆశయం కోసం అయితే ఈ దేశానికి ప్రమాదకరమైనటువంటి మతోన్మాదాన్ని ఎదిరించి వామపక్ష లౌకిక ప్రజాస్వామిక శక్తులందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరాన్ని కామ్రేడ్ బర్ధన్ గారు పదే పదే నొక్కి చెప్పాడు. ఆ పోరాటాన్ని ముందుకు తీసుకోవటమే కామ్రేడ్ బర్ధన్ గారికి అర్పించేటువంటి నిజమైనటువంటి నివాళులను తెలియజేస్తూ వారి ఆశయాన్ని ముందుకు కొనసాగించేదానికోసం కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులు, లౌకిక ప్రజాస్వామిక శక్తులందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుతూ వారికి మరొకసారి నివాళులు అర్పిస్తాం.
జోహార్ ఏబి బర్ధన్ గారు.